హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders యొక్క వీడియోలో అసలు మన కంపెనీ సక్సెస్ అవ్వాలి అంటే అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో బయట మార్కెటింగ్లు కానీ మిగతా వాటికి కానీ కాంపిటీషన్ ఇస్తూ మన కంపెనీ నిలబడాలన్నా సక్సెస్ అవ్వాలన్నా ప్రజెంట్ కంపెనీ ఇచ్చిన హామీల్ని నెరవేర్చుకోవాలి. వాటిలో మనకి ఏమి రావాల్సి ఉన్నాయి, ఏవి ముఖ్యమైనవి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతి ఒక్కరు కుదిరినంత వరకు వీడియోని పూర్తిగా చూడండి, మీకు అన్ని డౌట్స్కి క్లారిటీ అనేది వస్తుంది. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మన కంపెనీలో అన్నిటికన్నా మనకి అవసరమైంది ముఖ్యమైనది ఏంటంటే ఆన్పాసివ్ డాట్ కామ్ వెబ్సైట్ మాట. అదేంటండి ఆన్పాసివ్ డాట్ కామ్ మనకి ముఖ్యమైనది ఏంటి అని మీరు అనుకున్నట్టయితే, మన కంపెనీ మార్కెటింగ్ చేయాలన్నా లేదంటే మార్కెటింగ్లో ఏదైనా సరే ఎవరైనా సరే కంపెనీలో లాగిన్ అవ్వాలన్నా వాళ్ళందరూ రిజిస్టర్ చేసుకోవడానికి ఒక వెబ్సైట్ కావాలి. మనకిప్పుడు రిజిస్ట్రేషన్లు అనేవి లేవు, కొత్త రిజిస్ట్రేషన్లు అనేవి లేవు. కాబట్టి అది కూడా మనకి మెయిన్ కీ రోల్ పాటిస్తుందన్నమాట. ఎందుకంటే రిజిస్ట్రేషన్ లేకపోతే కంపెనీకి ట్రాఫిక్ రాదు, కంపెనీకి ట్రాఫిక్ లేకపోతే కస్టమర్స్ రారు, కస్టమర్స్ రాకపోతే మన కిందకి కంపెనీ ట్రాఫిక్ అనేది షేర్ చేయలేదు అన్నమాట. ఓకేనా? మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఆన్పాసివ్ డాట్ కామ్ లేకపోతే కంపెనీ దగ్గర కొత్తగా మనకి ఇవ్వడానికి ట్రాఫిక్ అనేది రాదు. ఓకేనా? వాళ్ళు ఎంత మార్కెటింగ్ చేయాలన్నా ఏం చేయాలన్నా ఖచ్చితంగా ఆన్పాసివ్ డాట్ కామ్ వెబ్సైట్ ఉండాలి. అలాగే అందులో రిజిస్ట్రేషన్ ఉండాలన్నమాట. ఫ్రీ రిజిస్ట్రేషన్ ఆప్షన్ ఉంది కాబట్టి ఫ్రీ రిజిస్ట్రేషన్ ఉండాలి. ఈ రెండు పర్ఫెక్ట్గా ఓకే అయిన రోజు మాత్రమే కంపెనీ మళ్ళీ మార్కెటింగ్ చేయగలదు. అప్పుడు దాకా మార్కెటింగ్ చేయాలన్నా అది వేస్ట్. ఎందుకంటే మనకు వెబ్సైటే లేనిది కస్టమర్స్ దేంట్లో చూస్తారండి? ఎందుకంటే వాళ్ళకి ఓమెయిల్ ఓనెట్లు ఇవన్నీ ఉండవు కదా. వాళ్ళు ఓపెన్ చేయాలన్నా సరే, ఓఈఎస్ ఓపెన్ చేయాలన్నా సరే ఖచ్చితంగా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలి. రిజిస్ట్రేషనే లేకపోతే వాళ్ళు ఓఈఎస్ కూడా లాగిన్ అవ్వలేరు. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ఆన్పాసివ్ డాట్ కామ్ ఉండాలి. దానివల్ల రిజిస్ట్రేషన్ అవుతే రిజిస్ట్రేషన్ ద్వారా వాళ్ళు ఓఎస్లోకి వస్తారు. ఇంకా నెంబర్ టూ ఏంటంటే ఓఈఎస్ అన్నమాట. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఓఈఎస్ అంత పర్ఫెక్ట్గా ఉంది అంటే ఖచ్చితంగా లేదని చెప్పాలి. ఎందుకంటే దాంట్లో చాలా వరకు ఫీచర్స్ కానీ ఆప్షన్స్ కానీ లేవు. కాబట్టి ఖచ్చితంగా మనకి అప్డేటెడ్ వర్షన్ అయినా ఓఈఎస్ కానీ లేకపోతే ఇంకేదైనా కానీ మనకైతే ప్రజెంట్ రావాల్సి ఉందన్నమాట. అది వస్తేనే వచ్చిన కస్టమరు ఓఈఎస్లోకి వెళ్ళి దాంట్లో ఏదైనా చూసుకోవాలన్న ఆప్షన్స్ ఏమైనా చేయాలన్నా సరే వారికి ఈజీగా ఉంటుంది. ఓకేనా? అలాగే నెంబర్ త్రీ ఏంటంటే మరి ఓఎస్లోకి లాగిన్ అయ్యారు, బాగానే ఉంది. ఓఎస్లోకి లాగిన్ అయిన తర్వాత వాళ్ళకి ఏదైనా అట్రాక్ట్ చేస్తే అప్లికేషన్ దాంట్లో ఉండాలి కదండి. అంటే ఫ్రీ అప్లికేషన్ కంపల్సరీ ఉండాలి. ఫ్రీ అప్లికేషన్ అంటే ఏంటి? ఓ మెయిల్ కానివ్వండి, ఓ నెట్ కానివ్వండి, ఓట్రిమ్ కానివ్వండి, ఈ ఫ్రీ అప్లికేషన్లు ఉండాలి. ఆల్రెడీ ఈ అప్లికేషన్ గురించి మనం చాలాసార్లు మాట్లాడుకుందాం, ఇంకా ఈజీగా స్పీడ్గా అయితే చెప్పేస్తాను. ఓమెయిల్ అనేది మెసేజింగ్ అప్లికేషన్ అనమాట. అంటే జీమెయిల్ ఎలా వాడుతున్నామో అదేవిధంగా ఓమెయిల్ కూడా ఫ్రీ అప్లికేషన్ మన కంపెనీలో. కాబట్టి ఓమెయిల్ అనేది మన జీమెయిల్తో పోల్చుకున్నట్టయితే కొంచెం డేటా ఎక్కువ ఇస్తుంది. అంటే జీమెయిల్లో పదిహేను జీబీ మాత్రం ఫ్రీ ఇస్తారు, దానికి మించి ఎంత ఎంత డేటా వాడినా సరే దానికి డబ్బులు కట్టాలి. మనది ఏంటంటే అన్లిమిటెడ్ అని చెప్పారు అప్పట్లో, మరి ఇప్పుడు ఏమైనా మార్పులు చేస్తారా లేదనేది కూడా చూడాల్సి ఉంటుంది. అలాగే ఓనెట్, ఓనెట్ అంటే సోషల్ మీడియా మాట. అంటే ఫేస్బుక్ ఎలాగో ఇన్స్టాగ్రామ్ ఎలాగో ఆ రకంగానే మన కంపెనీ అనేది ఓనెట్ని తెస్తుంది. ఓకేనా. అలాగే మూడో అప్లికేషన్ ఓట్రిమ్. ఓట్రిమ్ ఏంటంటే మనం ఏదైనా లింక్స్ కాపీ చేసినప్పుడు అవి మరీ ఐదారు లైన్స్ లింకులు ఉన్నప్పుడు ఆ లింక్ కాపీ చేసి దాన్ని ట్రిమ్ చేసినట్టయితే కేవలం నాలుగైదు అంటే వంద అంకీలు ఉన్న లెటర్స్ ఉన్న దాన్ని అది ఈజీగా పది పదిహేను అంకీల్లోనే తెస్తుంది అన్నమాట. ఈజీగా మనం ట్రిమ్ చేసుకుని మనకు నచ్చిన పేరు పెట్టుకోవచ్చు. అలాగే మీరు చాలాసార్లు గమనించి ఉంటారు, అప్పట్లో ఫ్రీ రిజిస్ట్రేషన్ లింక్ ఇచ్చినప్పుడు నేను కింద జీకే లుక్స్ అని చెప్పి మన మన పేరు మీద మనం ఒక లింక్ని అయితే మనం క్రియేట్ చేయొచ్చు అన్నమాట, అది కూడా ఫ్రీగా. అలాగే క్యూఆర్ కోడ్ని కూడా తయారు చేసుకోవచ్చు, అది కూడా ఫ్రీగా. నాకు అన్నిటికన్నా నచ్చింది ఏదైనా ఉంది అంటే ఫ్రీగా అది ఓట్రిమ్ మాత్రమే. ఓట్రిమ్ మాత్రం నాకు చాలాసార్లు పర్ఫెక్ట్గా పనిచేసింది అన్నమాట. కాబట్టి ఫ్రీ ఫ్రీ ప్రోడక్ట్స్ అనేవి కూడా మనకి మంచి కీ రోల్ పాటిస్తాయి. కాబట్టి మూడో ఆప్షన్లో మనకి ఫ్రీ ప్రోడక్ట్స్ కూడా రావాల్సి ఉంటుంది. ఇంకా నాలుగోది మన కంపెనీలో వెన్నుముక అని చెప్పి యాజ్ సార్ చాలాసార్లు చెప్పారు, అదే మనకి ఓ కనెక్ట్ అన్నమాట. ఓ కనెక్టే మనకి గేమ్ చేంజర్. ఎందుకంటే ప్రజెంట్ మార్కెట్లో ఉన్న అన్ని వీడియో కాన్ఫరెన్స్ టూల్ కన్నా రేటు తక్కువగాను, ఫీచర్స్ ఎక్కువగాను, ఆప్షన్స్ ఎక్కువగాను ఇవన్నీ ఉంటాయి కాబట్టి అది మనకు అవసరమైంది. అలాగే దాంట్లో కూడా మనకి అప్డేట్ వర్షన్ అనేది రావాలి. ఎందుకంటే అప్పట్లో మనకు దాంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రాబ్లమ్స్ ఏంటంటే కస్టమర్స్కి డేటా ఎక్కువ అవడం, అంటే ఎవరైతే మీటింగ్ కండక్ట్ చేస్తున్నారో అడ్మిన్స్ కాకుండా ఎవరైతే చూస్తున్నారో అటెండీస్కి కొంచెం డేటా ఎక్కువ అవడం కానివ్వండి, దానికంటే సపరేట్ అప్లికేషన్ కానివ్వండి, ఈ ప్రాసెస్ కూడా మనకి జరగాల్సి ఉంది. మనకు ఓ కనెక్ట్ అనేది కూడా పర్ఫెక్ట్గా రెడీ అవ్వాల్సి ఉంటుందన్నమాట. అప్పుడే అది ఇంకా ఫాస్ట్గా ఈజీగా అయితే ప్రజల్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంది. ఓకేనండి, ఇది నాలుగోది మాట. ఇంకా ఐదోది ఏంటంటే మనకి ఫో ఫౌండర్స్ బ్యాచ్ అనేది ఆల్రెడీ ఉంది, కానీ మన ఫౌండర్స్ కంటూ ఓ ఫౌండర్స్ వెబ్సైట్ కూడా రిలీజ్ చేయాల్సి ఉంటుంది. వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది కానీ దాని లోపలికి వెళ్తుంటే ఇన్వాలిడ్ క్రెడెన్షియల్స్ అని కొన్ని కొన్ని ఎర్రర్స్ అయితే వస్తున్నాయి. కాబట్టి ఫౌండర్స్ ఇన్ని సంవత్సరాలు బట్టి కంపెనీలో ఉన్నారు కాబట్టి వాళ్ళకంటూ కొన్ని రకాల బోనస్లు లేకపోతే ఇంకేదైనా సరే ఇవ్వాలన్నా డైరెక్ట్గా అందరికీ చూపించినట్టు ఓఎస్లో కాకుండా సపరేట్గా ఓ ఫౌండర్స్ వెబ్సైట్ ఉన్నట్టయితే వాళ్ళకి సపరేట్ అప్డేట్స్ వస్తాయి. అంతే కదండి, మనకు సపరేట్ అప్డేట్స్ రావాలి. కస్టమర్స్కి మనకి తేడా అనేది ఖచ్చితంగా ఉండాలి. తేడా ఉండాలి అంటే వాళ్ళు దేంట్లో చూపించగలరు, ఓ ఫౌండర్స్ వెబ్సైట్లో మాత్రమే చూపించగలరు, అది మనకు మాత్రమే ఓపెన్ అవుతుందన్నమాట. ఓకేనా, కాబట్టి ఓ ఫౌండర్స్ వెబ్సైట్ కూడా మనకి ముఖ్యమైనది. ఇంకా ఆరోది అన్నిటికన్నా ముఖ్యమైనది, అందరూ కంపెనీలో జాయిన్ అయింది ఏంటంటే we are in it to win it, మీరు రండి మేము కనిపిస్తామని చెప్పి కంపెనీ మనకి ఇచ్చిన హామీ మాట. కాబట్టి మనకు అన్నిటికన్నా ముఖ్యమైనది డబ్బులు అనేవి ఖచ్చితంగా కంపెనీ నుంచి రెండూ జరగాలి. అంటే రాకపోకలు జరగాలి. రాకపోకలు అంటే మనం ప్యాకేజీలు తీసుకోవడం పర్ఫెక్ట్గా ఉండాలి, ప్యాకేజీలు తీసుకున్నప్పుడు కమిషన్లు మనం విత్డ్రా చేసుకోవడం కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. అంటే పేమెంట్ స్ట్రక్చర్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి, అప్పుడు మాత్రమే కంపెనీ నిలబడుతుంది. ఇప్పుడు ఇవన్నీ నేను చెప్పిన ఈ ఐదు ఈ ఐదారు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే పేమెంట్ ప్రాసెస్ పర్ఫెక్ట్గా ఉండాలి. ఎందుకంటే ఏదైనా కస్టమర్ వచ్చాడు, ఓ కనెక్ట్ టెస్ట్ చేశాడు, ఓ కనెక్ట్ బాగానే ఉంది, పేమెంట్ చేసినప్పుడు స్టక్ అయినా, పేమెంట్ చేసినప్పుడు కట్ అయ్యి ఆయనకి యాక్టివేట్ అవ్వకపోయినా రెండోసారి మళ్ళీ ప్యాకేజీ బై చేయాలంటే ఇంట్రెస్ట్ రాదన్నమాట వాళ్ళకి. మనం ఫౌండర్స్ కాబట్టి మనకు తప్పదు కాబట్టి మనమైతే నాలుగైదు సార్లు ఫెయిల్ అయినా ఇంకేదైనా ప్రాబ్లం వచ్చినా పక్కన వాళ్ళతో ఎదురింటి వాళ్ళతో ఇంకెవరితో కార్డు తీసుకొని చేసాం, అది పక్కన పెట్టండి. కానీ రియాలిటీ పరంగా చూసుకున్నట్టయితే కస్టమర్స్ వచ్చినప్పుడు పేమెంట్ స్ట్రక్చర్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. అంటే వాళ్ళు ప్యాకేజ్ బై చేయగానే వెంటనే యాక్టివేషన్ అవ్వాలి. అదేవిధంగా కింద వాళ్ళు కూడా వారికి డైరెక్ట్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్యాకేజ్ తీసుకున్నప్పుడు కమిషన్లు రావాలి. విత్డ్రా పెట్టినప్పుడు కూడా ఒక వారం పది రోజుల్లోపు ఇంకా స్పీడ్గా మనకి విత్డ్రా అమౌంట్లు కూడా రావాలి. ఇంకా ఫ్యూచర్లో మరీ వారం పది రోజులు కాకుండా పెట్టిన రెండో రోజు మూడో రోజు కూడా రావాలన్నమాట. పేమెంట్ స్ట్రక్చర్ ఏదైతే పేమెంట్స్ చేస్తున్నామో ఆ స్ట్రక్చర్ అనేది బలంగా దృఢంగా ఉన్నప్పుడే కంపెనీ నిలబడుతుంది. ఎందుకంటే మనకి ఇప్పుడు దాకా ఇన్ని ఇబ్బందులు రావడానికి కారణం కూడా ఆ పేమెంట్ స్ట్రక్చర్లో ఉన్న లోటుపాట్లే అన్నమాట. కాబట్టి ఇవన్నీ మనకు పర్ఫెక్ట్గా అవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? అలాగే వీటితో పాటు వీటికన్నా ముందుగానే మనకి ఓ వెరిఫికేషన్ కూడా రావాలి. అదేంటంటే ఓ వెరిఫికేషన్ ఓన్లీ విత్డ్రా వాళ్ళకే కదా, మిగతా వాళ్ళకి యూజ్ ఉంటుందంటే ఖచ్చితంగా ఓ వెరిఫికేషన్ ఉండాలి. ఎందుకంటే కంపెనీ సెక్యూర్గా మీ అందరినీ, మీ యొక్క డేటా మేము దొంగలించము, మీ యొక్క డేటాని వేరే వాళ్ళకి అమ్ముకోము, మీ యొక్క డేటా పర్ఫెక్ట్గా సెక్యూర్గా ఉంటుంది అని చెప్తున్నారు కాబట్టి వెరిఫికేషన్ అవ్వాలి ఖచ్చితంగా. వెరిఫికేషన్ అనేది అయిన అయిన రోజులు ఖచ్చితంగా విత్డ్రా పెట్టుకున్న ఫాస్ట్గా వస్తుంది. అలాగే ఏదైనా ప్రోడక్ట్ బై చేసిన ప్రతిదీ లిస్ట్ అనేది కంపెనీ దగ్గరికి ఈజీగా వెళ్తుందన్నమాట. అలాగే వెరిఫికేషన్ చేసిన తర్వాత మీ పేర్లు ఊర్లు అత్తమాటికి మార్చుకోవడం కుదరదు. మినిమం వెరిఫికేషన్ చేసిన తర్వాత రెండేళ్ళు మూడేళ్ళు వాళ్ళు కొంచెం టైం ఇస్తారు. ఆ టైం తర్వాత మళ్ళీ మార్చుకోవడం కుదరదు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో చూసినట్టయితే ప్రతి ఒక్కరూ కాసేపు ఏమో పిల్లల పేర్ల మీద ఉండొచ్చా లేదని డౌట్ వస్తుంది, వాళ్ళ పేర్ల మీద మార్చుకుంటారు. మళ్ళీ పర్లేదులే పిల్లల పేర్ల మీద ఉంటే ఏమైద్దిలే అని మళ్ళీ పిల్లల పేర్ల మీద మారుస్తారు. మళ్ళీ పిల్లల పేర్ల మీద మన పేర్ల మీద ఎందుకు లేని మన మదర్ పేరు మీద మారుతారు, మళ్ళీ వాళ్ళ అమ్మ పేరు మీద మారుస్తారు. ఈ రకంగా అత్తమాటికి పేర్లు మారుతూనే ఉన్నాయన్నమాట. కాబట్టి అక్కడ డేటాలో కూడా అత్తమాటికి పేర్లు మారుతూ ఉంటాయి, సర్వర్స్లో కూడా పేర్లు మారుతూ ఉంటాయి, ఇవన్నీ బోల్డ్ డిఫరెంట్గా ఉంటుంది. అలాగే అసలు ఎవరు వస్తున్నారు, వాళ్ళు స్కామరా రియల్ పర్సనా కాదా తెలుసుకోవాలన్నా సరే సెక్యూరిటీ రీజన్స్ ఉండాలి. కాబట్టి వెరిఫికేషన్ ఉంటే వాళ్ళ ఆధార్ కార్డు పాన్ కార్డు ఏదైనా ఇస్తారు, ఫేస్ ఐడి ఇస్తారు, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా ఫ్రాడ్ చేసినా కంపెనీకి ఇబ్బంది పడకుండా కాపాడాలనుకున్నా సరే ఖచ్చితంగా మనకి వెరిఫికేషన్ కూడా చాలా ముఖ్యమైనది అన్నమాట. ఓకేనా? కాబట్టి వెరిఫికేషన్ కూడా మనకి ఈ విత్డ్రాలకి ముందు ఇస్తారా తర్వాత ఇస్తారా అనేది తెలియదు, కానీ విత్డ్రా కూడా సారీ వెరిఫికేషన్ కూడా చాలా ముఖ్యమైన కీ రోల్ అనేది మన కంపెనీలో చేయనుందన్నమాట. ఓకేనా? కాబట్టి మనకి ఖచ్చితంగా కంపెనీ మార్కెట్లో మిగతా కంపెనీలతో పోరాడి నిలబడాలంటే కంపెనీ ఆల్రెడీ మనకి ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, అంటే యాజ్ సార్ మనకి ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చుకోవాలి. అవన్నీ నెరవేర్చుకున్న రోజు ఖచ్చితంగా మనం వద్దనుకున్నా సరే మంచి ట్రాఫిక్ వస్తుంది, మంచి ప్యాసివ్ ఇన్కమ్ వస్తుంది. అసలు మన కంపెనీ పేరే ఆన్ ప్యాసివ్ కదా, కాబట్టి ప్యాసివ్ ఇన్కమ్ రావాలంటే ఖచ్చితంగా ఈ ఏడు స్టెప్స్ అనేవి నిలబడాలి. ఓకేనా? ఈజీగా చెప్పుకున్నట్టయితే ఆన్ ప్యాసివ్ డాట్ కామ్ ఉండాలి పర్ఫెక్ట్గా, ఓఎస్ అప్డేట్ వర్షన్ ఉండాలి, ఫ్రీ ప్రోడక్ట్స్ పర్ఫెక్ట్గా పనిచేయాలి, అలాగే ఓ కనెక్ట్ అప్డేట్ వర్షన్ రావాలి, ఓ ఫౌండర్స్ సపరేట్గా ఫౌండర్స్ కంటూ ఒకటి ఉండాలి, అలాగే మనకి వెరిఫికేషన్ ఉండాలి, అలాగే పేమెంట్ స్ట్రక్చర్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి, మనీ రాకపోకలు కరెక్ట్గా ఉండాలన్నమాట. ఇవన్నీ పర్ఫెక్ట్గా అయిన రోజు మాత్రమే మనం పూర్తిగా సక్సెస్ అయినట్టుగా మనం ఇక్కడ అనుకోవాలి. దాని తర్వాతే మనం ఇంకా అసలైన సక్సెస్ని చూస్తాం. ఓకేనండి, మీ అందరికి క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇవన్నీ జరగాలండి ఖచ్చితంగా. కంపెనీలు ఇవన్నీ జరిగిన రోజు మాత్రమే మనం పూర్తిగా సక్సెస్ అవుతాం. అంతేగాని ఉండి మనకి ఓఎస్ వచ్చిన రోజు పండగ కాదు, అలాగే రిజిస్ట్రేషన్ వచ్చిన రోజే పండగ కాదు, అలాగే ఫ్రీ ప్రోడక్ట్స్లో ఒకటి రెండు రిలీజ్ అయితేనే పండగ కాదు. ఇవన్నీ కూడా మనకి నేను ఏదైతే చెప్పానో ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా పనిచేయాలి. ఎందుకంటే మన గురించి మనం ఆలోచిస్తున్నాం కానీ రానున్న కస్టమర్స్ కస్టమర్స్ గురించి కూడా ఆలోచించాలి. ఎందుకంటే మన కంపెనీ ప్రోడక్ట్ బేస్ కంపెనీ, అంతేగాని మనదేమి మీరు పదివేలు పెట్టారు కాబట్టి మీకు ప్రతి నెల వెయ్యి రూపాయలు పడతా ఉంటుంది, లేదా ప్రతి నెల రెండు వేలు పడతా ఉంటుంది, జీవితకాలం పడతా ఉంటుంది అని చెప్పి ఈ రకంగా చెప్పిన కంపెనీ అయితే కాదు. కాబట్టి ప్రోడక్ట్ బేస్ కంపెనీ, పైగా కేవలం అఫిలియేట్ మార్కెటింగ్ మాత్రం మనం ప్రమోట్ చేస్తున్నాం. మనకి ఎక్కడెక్కడ ఎంఎల్ఎం స్ట్రక్చర్ లేదు, ఎంఎల్ఎం స్ట్రక్చర్ పూర్తిగా తీసివేయడం జరిగింది. కాబట్టి ఇవన్నిటికి తట్టుకొని కంపెనీ నిలబడాలంటే నేను చెప్పిన ఏడు స్టెప్స్ అనేది కంపెనీ పూర్తిగా చేయాలన్నమాట. అప్పుడు మాత్రం మనం పూర్తిగా మార్కెట్లోకి దూసుకు వెళ్ళడానికి కానీ, మంచి ట్రాఫిక్ కానీ, మంచి ఇన్కమ్ కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరికైతే మీకు ఈ సబ్జెక్ట్ అనేది నిజం అనిపిస్తున్నట్టయితే ఖచ్చితంగా ఎప్పటిలాగే ఎస్ అని పెట్టండి. ప్రతి ఒక్కరికి హార్ట్ సింబల్ అనేది మన ఛానల్ నుంచి నేను ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఎందుకంటే ఇవన్నీ మనం గమనించిన తర్వాతే మనం బరిలో దిగాలి. అంతేకాని చాలామంది చాలా రకాలుగా ఇవన్నీ జరగకుండా, అంటే నేను చెప్పిన ఐదారు ప్రాసెస్లు జరగకుండా డైరెక్ట్గా విత్డ్రా వచ్చేస్తుంది అంటున్నారు. ఇవన్నీ జరగకుండా విత్డ్రా అనేది రావడం కష్టం అండి. ఎందుకంటే ముందు మన వెబ్సైట్ సరిగ్గా ఉండాలి కదా, వెబ్సైట్ సరిగ్గా ఉండాలి, పేమెంట్ స్ట్రక్చర్లు సరిగ్గా ఉండాలి. ఇవన్నీ పర్ఫెక్ట్గా అయిన రోజే మనకు విత్డ్రాలు వచ్చినా, లేదా మనం ఏదైనా ప్యాకేజ్ మళ్ళీ తీసుకోవాలన్నా, కస్టమర్తో కట్టించాలన్నా, రిజిస్ట్రేషన్ చేయించాలన్నా అన్నీ జరుగుతాయి అన్నమాట. ఓకేనండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you all.